హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ అయిన రాగి రొట్టెను చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్కైనా లేదా డిన్నర్కైనా చాలా రుచిగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునేవారు, అలాగే డయాబెటీస్తో బాధపడే వారికి ఫైబర్, ప్రోటీన్తో ఉండే ఒక మంచి హెల్దీ రెసిపీ. మరెందుకు ఆలస్యం, ఎంతో రుచిగా కమ్మగా ఉండే రాగి రొట్టెలను చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో పావు కప్పు నువ్వులు వేసి లో ఫ్లేమ్లో చిటపటలాడేంత వరకు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయని, ఒక టీ స్పూన్ అల్లం తరుగు, మూడు నాలుగు పచ్చిమిర్చి తరుగు, రెండు స్పూన్లు కరివేపాకు తరిగి వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయ మగ్గితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ మగ్గిన తర్వాత అరకప్పు దాకా క్యారెట్ తురుము, సన్నగా తరిగిన రెండు కప్పుల దాకా పాలకూర వేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ పాలకూర ప్లేస్లో మునగాకు, తోటకూర, మెంతికూర అయినా తీసుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఒక నిమిషం పాటు వేయించి చివరిగా కొత్తిమీర తరిగి వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా రాగిపిండి వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులు, రుచికి తగినంత ఉప్పు వేసి అంతా కలిసేలా కలపండి. మనం ఆల్రెడీ కొంచెం సాల్ట్ని ఉల్లిపాయ పాలకూరలో వేయించేటప్పుడు వేసాం కదా, రాగి పిండికి ఎక్కువ సాల్ట్ కూడా పట్టదు, సో చూసి వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి పోయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా కొంచెం లూజ్గా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా చాలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఈజీగా రోటీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పల్చటి క్లాత్ని తీసుకొని నీళ్ళలో తడిపి వాటర్ ఏమి లేకుండా గట్టిగా పిండేసి తీసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న రాగి పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండి ముద్దని తీసుకొని రోటీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు చేతికి అతుక్కుంటూ ఉంటుంది. అప్పుడు నెయ్యితో కానీ నూనెతో కానీ చేతికి అప్లై చేసి ఈ విధంగా ప్రెస్ చేస్తూ మీకు వీలైనంత పల్చగా రోటీని ఒత్తుకోవాలి. అప్పుడే వేయించుకునేటప్పుడు లోపల వరకు కుక్ అవుతుంది. ఈ విధంగా చేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈజీగా చేయడం కోసం క్లాత్తో సహా ప్యాన్ మీద వేసి క్లాత్ని స్లోగా సపరేట్ చేయండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు నిదానంగా కాలనివ్వండి. రెండు నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పి మూత పెట్టి మరో రెండు నిమిషాలు కాల్చుకోండి. ఇక నేను ఆల్రెడీ ఉల్లిపాయ పాలకూర మగ్గించేటప్పుడు నెయ్యి వేసాను కాబట్టి ఎటువంటి నెయ్యి కానీ నూనె కానీ వేయడం లేదు. మీరు కావాలనుకుంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. అలాగే రాగి పిండికి ఎక్కువ ఆయిల్ పట్టదన్నమాట, చూసి వేసుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా లో ఫ్లేమ్లో నిదానంగా కాల్చుకోండి.
అంతే అండి, చాలా చాలా హెల్తీగా టేస్టీగా ఉండే రాగి రొట్టెలు రెడీ అయిపోయాయి. ఇవి వేడి మీదైనా చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటాయి. ఈ రోటీని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చట్నీ లేకుండా ఉట్టి తిన్నా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.